वोट नहीं तो वोट नहीं तो मल्ला वोट नहीं तो
ఏం వారం?
గురువారం
గురువారం ఏది లేదని అర్థం.
देना भाई, आप मेरे को बोलना, वार्ड हमें डेवलप कर लेंगे। हाँ हाँ अच्छा हाँ अच्छा भाई, हाँ क्या बात नहीं, नईम को फोन करे हूँ। हाँ जरूर से मौका देना मेरे को, तुम्हारा भाई समझो, अच्छा डेवलप कर लेंगे वार्ड के। हाँ नाली गिना का है हमारे कलसा में नाली गिना भरना का बोले आंटी गिना का जरूर से मौका दीजिए। हाँ
नाली हो कोसा भी हो तुम्हारा तकलीफ नहीं सरकार सभी कामा करा था बच्चा रोड आके नाले के लाइट आके।
నా పేరు షేక్ కరీముల్లా బాబా, పదహారవ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థిగా, కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నన్ను బలుప బలపరిచిన నా వార్డు ప్రజలకు, నా అభిలాషులకు, నా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం కల్పించిన మల్లా యాదవ్ గారికి, మా పార్టీకి విధేయుడిగా పనిచేస్తూ గెలుపోటములను లెక్క చేయకుండా నా వార్డు యొక్క సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదే బజార్లలో నివాసం ఉంటూ తిరుగుతూ ఉన్న ప్రతి సమస్య పట్ల ప్రతి అవగాహనతో ఉన్న ప్రతి వ్యక్తికి సుపరిచితుణ్ణి. ఈ వార్డులో సమస్యలు కాలువలు, ప్రతిదీ వీధి దీపాలు, సీసీ కెమెరాల ఏర్పాటు, వీధి దీపాల ఏర్పాటు, నిరుపేదలకి అండగా పింఛన్లకి కార్యక్రమానికి, ఆడబిడ్డల పెళ్ళిళ్ళకి ఐదు వేల నూట పదహారులు కానుకగా, నా కానుకగా, నా సొంత కానుకగా, నా ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక బిడ్డగా అవకాశం కల్పిస్తా అని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఈ వార్డులలో సమస్యలు తెలియని వాళ్ళు, ఇళ్లలో కూర్చునే వాళ్ళకి మన సమస్యలు తెలియవు. ఒక నిరుపేదగా, ఒక ఇదే గల్లీలో తిరిగిన నిరుపేదగా ప్రతి సమస్యల పట్ల అవగాహన ఉన్న మీరందరూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు, మా పార్టీ నాకు కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు. దానితో పాటు ఈ సమస్యల పట్ల ప్రతి అవగాహన ఉన్న వ్యక్తిగా ఈ అవకాశం నాకు కల్పిస్తే ఏ మార్పు తీసుకొస్తా, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేయగలుగుతా, మీ ముందు మరొకసారి అవకాశాన్ని కోరేటప్పుడు నేను ఏం చేశా అనేది మీకు ప్రతిదీ విన్నవించిన తర్వాత మరోసారి అవకాశం కోసం మీ ముందుకు వస్తా. ఈ అవకాశం నాకు కల్పించిన మా పార్టీకి, మా ప్రియతమ నేత మల్లా యాదవ్ గారికి రుణపడి ఉంటా. గెలుపోటలతో సమస్యలతో పాటు గెలుపో గెలు గెలిచామన్న తర్వాత ఇంట్లో కూర్చునే వ్యక్తిని కాదు నేను. ఒక నిరుపేద కాబట్టి ఏ సమస్య పట్ల కూడా ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్తా. గెలిచినా ఓడినా మీ మధ్యలో ఉండే మీ బిడ్డగా నా ఒక నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. వార్డులో తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు వేరే వేరే చోట్ల పోటీ చేస్తున్నారు. మనం ఎందుకు పోటీ చేయకూడదు? మన వార్డులో పుట్టా నేను, ఈ వార్డులో పెరిగా, ఈ సమస్యల పట్ల పూర్తి అవగాహన కలిగిన వ్యక్తిగా ఉన్న మనం ఎందుకు పోటీ చేయకూడదు అనే ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి, పూర్తి రాజకీయాల్లోకి వచ్చిన, రాజకీయాల్లో లేడు ఇతనికేమి తెలుసు అనుకునే అవగాహన లేని వాళ్ళకి, మాట్లాడే వాళ్ళకి నా ఈ మీడియా ద్వారా, నా మిత్రుల ద్వారా ఒకటి తెలియజేస్తున్నా. రాజకీయాలంటే కేవలం జెండాలు పట్టుకొని బయటికి వచ్చి పార్టీలు మారటం కాదు. కేవలం ఒక పార్టీ పట్ల పటిష్టమైన పునాదుల పార్టీలో కలిగి ఉండటం, ఒక నాయకుడికి లాయాల్టీగా ఉండటమే నిజమైన నాయకత్వం అని నేను విశ్వసిస్తున్నా. దానితో పాటు మా మల్లా యాదవ్ గారి పట్ల, మా మల్లా యాదవ్ గారి పట్ల, మా మల్లా యాదవ్ గారి పట్ల, మా నాయకుడి పట్ల విధేయుడిగా పనిచేస్తా, ఒక సైనికుడిగా మా మల్లన్న అంట కదులుతా. గెలిచిన తర్వాత కూడా పార్టీలు మారే వ్యక్తిని కాదు. అందుకోసమే డబ్బులతో ఆశ లేదు, వ్యాపారాలు ఉన్నా కూడా ప్రజాసేవే లక్ష్యంతో మీ ముందుకు వస్తున్నా. ఈ అవకాశాన్ని నాకు ఇవ్వండి. ఇచ్చిన ఇచ్చిన అవకాశాన్ని ఈ ఐదు సంవత్సరాలు మీ ముందుండి ఖచ్చితంగా ఏ పనులు కావాలో నా ఇంటికి తలుపు తట్టుకొని మీరు ఒక్కళ్ళు సామాన్యుడిగా మీ బిడ్డగా నా ఇంటికి రావచ్చు, నా తలుపు తట్టొచ్చు. ఏ ఎల్ల వేళలా మీ ముందు ఫోన్ చేసినా లేకపోతే ఎవరి ద్వారా నా మెసేజ్ పంపించినా మీ ప్రతి వ్యక్తిగా నేను అందుబాటులో ఉంటా. నా కార్యాలయాన్ని పూర్తి కార్యాచరణని కూడా నేను గెలిచిన తర్వాత నా వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి, ఇంకా ముందు ముందు ఇంకేం సమస్యలు రాబోతున్నాయి, వర్షాకాలంలో వస్తే మన కాలువ పట్ల ఉండే వాళ్ళకి పునరావాస కేంద్రం కానీ వాళ్ళకి అన్నాలు కానీ ఏదైనా కూడా కల్పిస్తా. ఓ గెలిచిన తర్వాత పోయి ఇంట్లో పడుకునే వ్యక్తిని కాదు, సమస్యల పట్ల ఇంకా మీ ముందుకు వెళ్తుంటా. నా బాధ్యతను ఇంకా మీరు పెంచేటట్లు నాకు ఈ అవకాశం కల్పించండి. ఈ అవకాశాన్ని కల్పించిన నా పార్టీకి, నా వార్డు ప్రజలకి, నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ప్రతి ఒక్కళ్ళకి వేడుకుంటున్నా ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు మిత్రులారా.
జై కేసీఆర్, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై మల్లన్న.